అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. నేను సహస్ర. ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం పొందింది. అయితే ఈ మధ్యకాలంలో భారతదేశంలో కూడా చాలా పాపులర్ అవుతుంది. కొన్ని సంస్థలు కూడా దీన్ని బాగా అనుసరిస్తున్నాయి. ఇంతకీ ప్రపంచంలో కొన్ని ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా యూజ్ చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ ఇండియాకి ఎలా వచ్చింది, ఇక్కడ ఈ విధానం ఎలా ఉంది, ఇలా చాలా డౌట్స్ అన్నీ కూడా ఈరోజు క్లియర్ చేసుకుందాం. మరి ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ doctor Pratyusha Nerella, MD, senior integrated physician. ఆవిడని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మ్యామ్, ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అనేది స్టార్టింగ్లో ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా పాపులర్ అయింది.
పాపులర్.
వాళ్ళు ఎక్కువ ఈ విధానాన్ని అనుసరిస్తున్నారని తెలుసు. బట్ రీసెంట్ టైంలో ఇండియాలో కూడా యూజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఇండియా ఎందుకు ఈ విధానాన్ని అనుసరించడానికి గల కారణాలు చెప్పండి. అలాగే ఏ ఏ సంస్థలు ఈ విధానాన్ని అనుసరిస్తున్నాయి?
Yeah! So, ఇంటిగ్రేటివ్ మెడిసిన్ ఇండియాలో పాపులర్ అవ్వడానికి కారణం ఈ క్రానిక్ డిసీజ్ అనేవి పెరగడం. ఫస్ట్ వెస్టర్న్ కంట్రీస్‌లో ఎందుకు పాపులర్ అయింది అంటే, అక్కడ ఫస్ట్ క్రానిక్ డిసీజ్ అనేవి పెరగడం జరిగింది. ఒకప్పుడు చూసుకుంటే ఇండియాలో ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్. కానీ ఇప్పుడు క్రానిక్ లైఫ్ స్టైల్ డిసీజ్ అనేవి చాలా కామన్. సో, ఇవి పెరుగుతున్న కొద్దీ మనకి ఇక్కడ ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అవసరం, పాపులారిటీ పెరగడం జరిగిందన్నమాట. ఈ ఇంటిగ్రేటివ్ మెడిసిన్ విధానాన్ని యొక్క అవసరాన్ని గుర్తించి మనకి నేషనల్ మెడికల్ కమిషన్ NMC మెడికల్‌కి సంబంధించి అపెక్స్ బాడీ వీళ్ళు ఒక ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్‌లో ఇంటిగ్రేటివ్ మెడికల్ రీసెర్చ్ ఉండాలని ప్రతిపాదన చేయడం జరిగింది. నెమ్మదిగా అటువైపు అడుగులు వేయడం జరుగుతుంది. అలానే రీసెంట్‌గా జిప్మర్ వాళ్ళు కూడా ఒక ఇంటిగ్రేటివ్ మెడిసిన్ కోర్స్‌ని స్టార్ట్ చేయడం జరిగింది. MBBS and BAMS కలిపి.
ఓకే.
అలానే కొన్ని అపెక్స్ ఆర్గనైజేషన్స్ లైక్ నిమ్హాన్స్ వీళ్ళు కూడా ఇంటిగ్రేటివ్ మెడిసిన్ విధానాన్ని ఫాలో అవుతూ క్రానిక్ మెంటల్ health కండిషన్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ న్యూట్రిషన్, కౌన్సిలింగ్‌తో పాటు యోగాని, మెడిసిన్స్‌ని కూడా ఇంటిగ్రేట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పాపులర్ యూనివర్సిటీస్ అండ్ ఇన్స్టిట్యూట్స్ ఈ మెడిసిన్ ఇంటిగ్రేటివ్ మెడిసిన్ని అక్కున చేర్చుకొని ఫాలో చేయడం జరుగుతుంది. అలానే మన హైదరాబాద్‌లో కూడా integrative medicine practitioners, individual practitioners కూడా ఉన్నారు. అందులో నేను ఒకటి. మా సెంటర్‌లో కూడా మేము ఇంటిగ్రేటివ్ విధానాన్ని ఫాలో అవుతున్నాము. సో, ఎగ్జాక్ట్‌గా చెప్పాలంటే క్రానిక్ డిసీజెస్ పెరుగుతున్న కొంది ఈ అప్రోచ్ అవసరం పెరుగుతూ ఉంది, పాపులర్ అవుతూ ఉంది.
రైట్. సో మీరు అన్నట్టు ఇక్కడ ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ సంస్థలు రెండు కూడా ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ ఫాలో అవుతున్నాయి అంటారు.
డెఫినెట్‌గా. అవును.
అంటే ఇది ఖర్చుతో కూడుకున్నది అంటారా?
ఖర్చుతో కూడుకున్నది అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి? ఒక అక్యూట్ ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి. అప్పుడు అయ్యే ఖర్చుతో పోలిస్తే ప్రోయాక్టివ్‌గా ముందు నుంచి మీరు ఇంటిగ్రేటివ్ విధానానికి స్పెండ్ చేస్తున్నది కానీ, టైం కానీ, ఖర్చు కానీ డెఫినెట్గా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. అలా కాకుండా నాకు ఇప్పుడు ఇంకా ఏం సీరియస్ అవ్వలేదు కదా, ముందు నుంచి నేను ఎందుకు ఇంత ఆలోచించాలని చూసినట్లయితే మనకి ఖర్చు ఎక్కువైనట్టు అనిపిస్తుంది అనమాట. సో ప్రివెన్షన్ అనేది ఈ క్రానిక్ డిసీజ్కి చాలా ఇంపార్టెంట్. Because preventive విధానాలు లేకుండా డిసీజ్ వచ్చిన తర్వాత యాక్ట్ చేస్తాము అంటే we are losing so much of time, money and health. అలా కాకుండా ప్రొయాక్టివ్ విధానం నుంచి మీరు చూసినప్పుడు టైం సేవ్ చేసుకోగలుగుతారు, హెల్త్లో డిస్టర్బెన్సెస్ని సేవ్ చేసుకోగలుగుతారు, ఎమర్జెన్సీస్ని ప్రివెంట్ చేసుకోగలుగుతారు. అలా చూసినప్పుడు it's very cost effective.
Right. అంటే మీరు కూడా అన్నారు one of your the person that you are using for integrated medicine అని అన్నారు కదా.
అవును.
సో మీరు ఎక్కడ ఫస్ట్ చూసారండి? అంటే మీకు ఎక్కడ నచ్చింది ఇటువైపు రావడానికి?
సో ఫస్ట్ ఇది జర్నీ చైల్డ్హుడ్లోనే జరిగిందని చెప్పాలండి. మా మదర్ క్రానిక్ సిజోఫ్రీనియాతో బాధపడేవాళ్ళు. సిజోఫ్రీనియా అంటే it's complex chronic mental health condition. కానీ ఫస్ట్ సిజోఫ్రీనియాతో స్టార్ట్ అయ్యి తర్వాత డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలా. సో దీన్ని బట్టి చూసినట్లయితే మనకి ఒక డిసీజ్ అనేది మెంటల్ health డిజార్డర్తో స్టార్ట్ అయినా సరే తర్వాత ఫిజికల్ ఆస్పెక్ట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యాయి. సో ఆమెను గమనించినప్పుడు ఆ అవగాహన కలగడం, తర్వాత నేను బైపీసీలో ఇంట్రెస్ట్ ఉండి మా ఫాదర్ కూడా డాక్టర్ చేయాలని, తర్వాత డాక్టర్ అవ్వడం, ఎండి జనరల్ మెడిసిన్ చేశాను నేను. ఎండి జనరల్ మెడిసిన్ అనేది బాడీ గురించి కంప్లీట్గా అర్థం చేసుకోవడానికి ఒక సమగ్రమైన సిస్టమ్. జనరల్ మెడిసిన్ తర్వాత మల్టిపుల్ ట్రీట్మెంట్ విధానాల్లో like nutrition, psychology, pranic healing, emotional intelligence ఇలా నేషనల్ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్తో నేను ఇంటిగ్రేటివ్ మెడిసిన్ వైపు అడుగు వేయడం జరిగింది.
ఒక మీరు ప్రాణిక్ హీలింగ్ ఇంకా ఏం చేశారన్నారు?
Positive psychology, nutrition and also emotional intelligence, NLP, diabetes ఇలా multiple fellowships and certifications, lifestyle medicine వీటన్నిటిలో సర్టిఫై అయ్యాను.
Positive psychology. Okay, వీటన్నిటిలో కూడా life style experts ఇవన్నీ కూడా చేశారు.
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సింపుల్గా అందరికీ అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్తాం. ఒక డయాబెటీస్ పేషెంట్ వచ్చారు. సో డయాబెటీస్ పేషెంట్ వచ్చినప్పుడు అందరికీ అవగాహన ఏంటి? డైట్, మెడిసిన్స్, మ్యాక్సిమం ఎక్సర్సైజ్. కానీ స్ట్రెస్ గురించి, స్లీప్ గురించి అవగాహన చాలా తక్కువగా ఉంది. స్ట్రెస్ ప్రాపర్గా మేనేజ్ చేసుకోకపోతే షుగర్స్ కంట్రోల్ అవ్వవు. ఎప్పుడు మీరు ప్రాపర్గా డైట్ ఫాలో అవుతున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పటికీ స్ట్రెస్ని మీరు సరిగ్గా మేనేజ్ చేసుకోకపోతే షుగర్స్ కంట్రోల్ అవ్వవు. సో ఇది చాలా మందికి అర్థం కాదు. సో ఎక్కువ ఫోకస్ న్యూట్రిషన్ పైన, మెడిసిన్స్ పైన, ఫిజికల్ యాక్టివిటీ పైన మ్యాక్సిమం. ఇప్పుడిప్పుడు మనం స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాం. ఎందుకంటే జనరల్ పబ్లిక్లో స్ట్రెస్ అనేది చాలా పెరిగిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అలా చెప్తూ పోతే మల్టిపుల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అండ్ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటాం. ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనేది నేను చదువుకుంటున్న రోజుల్లో చాలా అరుదుగా ఉండేది. మ్యాక్సిమం మీకు గట్ ఇష్యూస్కి వచ్చేసరికి అల్సర్స్, డియోడినల్ అల్సర్స్, పైల్స్ కామన్గా ఇట్లాంటివి కామన్గా ఉండేవి. ఐబిఎస్ అనేది చాలా తక్కువ, డయాగ్నోసిస్ ఆఫ్ ఎక్స్క్లూజన్ అంటాం. కానీ ఇప్పట్లో ఐబిఎస్ చాలా ఎక్కువ అయిపోయింది.
సో ఇప్పుడు ఐబిఎస్ చాలా ఎక్కువైపోయింది. ఈ ఐబిఎస్కి మనకి కొంతమందికి డైటరీ ట్రిగర్స్ ఉంటాయి, కొంతమందికి సైకలాజికల్ స్ట్రెస్ మేజర్ రోల్ ఉంటుంది. యాంగ్జైటీ ఉన్నప్పుడు it leads to gut symptoms. మీరు అప్పుడు ఓన్లీ డైటరీ ట్రిగర్స్ని మాత్రమే కాదు, యాంగ్జైటీని కూడా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అక్యూట్ సిమ్టమ్స్ కోసం మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. అండ్ మేజర్గా ఈ డిసీజ్ అన్నింటిలో ఇనీషియల్గా మీకు టెస్ట్ల మీద టెస్ట్లు చేసిన, అంటే ఎండోస్కోపీ చేసినా, కొలనోస్కోపీ చేసినా, అల్ట్రాసౌండ్ చేసినా అవి నార్మల్గా ఉండొచ్చు, బట్ పేషెంట్కి సిమ్టమ్స్ ఉంటాయి. ఇలాంటి క్రానిక్ డిసీజెస్కి ప్రోయాక్టివ్గా, ప్రివెంటివ్గా ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అనేది చాలా చాలా యూస్ఫుల్.
ఓకే, మీరు అన్నట్టు ఇలాంటి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వీళ్ళకైతే ఈ మెడిసిన్ ద్వారా అయితే కనుక త్వరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటారు.
యా, త్వరగా సమగ్రంగా వాళ్ళు గనక ఫాలో అవ్వగలిగితే కన్సిస్టెంట్గా డెఫినెట్గా రిజల్ట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి.
Right doctor, thank you so much.
Thank you.
So చూసారు కదండి, ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అనేది ఇప్పుడు పాపులర్ అవడానికి సో మెనీ రీజన్స్ అనేది డాక్టర్ గారు అయితే చెప్పారు. సో ఇన్ కేస్ మీరు వేరే అలోపతి, ఆయుర్వేద లేదంటే హోమియోపతి ఏవి వాడినా కూడా రిజల్ట్స్ రానప్పుడు why don't you try integrated medicine అనేది ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కనుక అయితే బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి అనేది మాత్రం చాలా సందర్భాలు ప్రూవ్ అయిందనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోతో ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మేము ముందుంటాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.